ఓం నమ గంగడపతేనమ నమ శివాయ గురువే నమ నమ శ్రీమాత్రే గురువేనమ శ్రీమాత్రయనమ్రాత్రేనమా క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవలబాయ్ నమోన్మ క్రీం మహాకాళికాయ నమోన్మ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ గురునాథన్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య గధా యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా మాసభ విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపబోతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తి రీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అవి ఒక స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా తెలిసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరాల దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారంలో అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి అతిచారంలో కర్కటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు ఉచ్చ స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా కన్యారాశి ప్రవేశం చేస్తున్నారు ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవతనంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిత్ లాభం దునియోగం సృష్టిస్తుందని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగారు యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఆశ్వేసంలో వచ్చి అమ్మవారి నవరాత్రులలో విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూక కుంగుమాచన విధానంలో కడ్గమన స్తోత్రాన్ని పట్టం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసిని ఆర్చన విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి దీర్ఘ సుమంగుళి యోగం సిద్ధించడానికి కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికిల జలంతో పరమేశ్వడికంతా కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశరాజుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్వితమాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధువిద్యులకు సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగర దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోమావతి దశమహా చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదులు శత్రుపయాల నుంచి బయటపడడానికి ప్రత్యంగరాదేవి దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదల నుంచి బయటపడడానికి ఆకస్మిక లాభం స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా స్త్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేం చేసే రాజశ్యామల యజ్ఞాధికృతుల్లో మీరంతా కూడా పాల్గొవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ సింహరాశి జాతకులకి గోచార ఇచ్చే అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు అంగారకుడు బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది రాష్ట్రాధిపతి అయిన సింహరాశి రాశ్యాధిపతి అయిన సూర్య భగవానుడు అంతా కూడా నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు రవి బుధ అంటే బుధాదిత్యోగంలో ప్రవేశం చేస్తూనే మరియు అంగారకుడితో పాటు కలిసి ఉంటున్నారు అన్నమాట ఇక్కడ తులారాశి సింహరాశి రాశి అయిన ఈ యొక్క సూర్య భగవానుడికి నీచ స్థానం అవుతుంది ప్రధానంగా ఇక్కడ మీరంతా కూడా ఈ యొక్క సూర్యగ్రహానికి ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం గోధుమ పిండినంతా కూడా బ్రాహ్మణోత్వం దానం చేసుకోవడం ఎరుపు రంగు వస్త్రాలు కానీ గోధుమ రంగు వస్త్రాలు కానీ గంధం రంగు వస్త్రాలు కానీ బ్రాహ్మణోత్వం దానం చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తుంది సౌర అష్టాక్షరి మంత్రంతో జప హోమాది కార్యక్రమాలు అర్చించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా మీరాశిలో పూర్వాభద్ర నక్షత్రంలో అంతా కూడా మారుతున్నారు కావున మీరంతా కూడా జపా హోమాది కార్యక్రమాలు చేర్చుకోవడం శనీశ్వర ప్రీతికరంగా నల్లలను దానం చేసుకోవడం వల్ల అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది స్వల్పంగా మీకు జాయింట్ పెయింట్స్ కానీ శిరోభారం కానీ అనారోగ్య శోచంగా ఉంటుంది కావున ప్రతినించం కూడా మీరు సూర్యగ్రహానికి ప్రీతికరంగా సూర్య నమస్కారాలు ఆచరించడం విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తుంది ఓం సూర్యాయనమ అత్తాయనమ మిత్రాయన భానవేన ప్రచండ నమ ఆరోగ్యకర్త నీనమా సర్వలోక పితామహనమా నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాని ఆచరించండి ఓం మిత్రాయ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాని ఆచరించుకోవడం వల్ల అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది కడ్గమల స్తోత్రాన్ని ప్రతినించం కూడా పారాయణం చేసుకోవడం వల్ల యోగం కలిసి వస్తుంది ప్రతినిత్యం కూడా అమ్మవారికి ప్రీతికరంగా సువాసిని అర్చన విధానం అంతా కూడా ఆచరించుకోవడం ఆ మొత్తేదుకంతా కూడా వస్త్ర సమర్పణ చేయడం వల్ల మంచి చీర గాజులు ఈ యొక్క సుబంధమైన ద్రవ్యాలంతా కూడా దానం చేయడం వల్ల విశేషమైన పని ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారికి ప్రీతికరంగా మంచి మల్లెపొల మాలనంతా కూడా సువాసనీకి అంతా కూడా సమర్పించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది అక్కడమైన దీర్ఘ సుమ గినియోగాలు శృతిస్తుంది చండీ హోమాది కార్యక్రమాలుగా ఆచరించడం చండీ పారాయణం చేయించుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకు కూడా లాభాలంతా కూడా మాసాంతంలో లభించడానికి బృహస్పతి మార్పు వల్ల లభించడానికి అంగారకుడు మార్పు వల్ల లభించడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవలు భాగంగా కొబ్బర్లు శనగలు ఉలవలు ఈ యొక్క కందులంతా కూడా నానబెట్టి ఇవంతా కూడా గోమాతకి సమర్పిస్తూ ఉంటే కనుక తరచుగా సమర్పించడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల అదృశ్య యొక్క కలిసి వస్తుంది అఖండమైన లాభాలు గయించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది విశేషమైన ఆర్థికంగా అదృష్ట యోగం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది అన్నదానం చేయడం వల్ల సకల రుణ బాధల నుంచి వేటపడతారు అన్నాభిషేకాన్ని పరమేశ్వరుడు చేసుకోవడం వల్ల అప్పుల బాధల నుంచి వేటపడతారు ప్రతినిత్యం కూడా అంగార గ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా కందిపప్పును దానం చేయడం ఎరుపు రంగు వస్త్రాన్ని దానం చేయడం దానియమ పళ్ళను దానం చేయడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది అప్పుల బాధల నుంచి వేటపడతారు గృహయోగం సిద్ధిస్తుంది భూసంపద పెరుగుతుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది శ్రీమాత్రేమ అక్టోబర్ నెలలో బృహస్పతి మార్పు అతిచారంలో మార్పు వలన ప్రధానంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషమైన రాజయోగం వచ్చే రాశులు ఏంటిదంటే ప్రధానంగా మేషాది ద్వాదశ రాశిలో విశేషమైన రాశులంతా కూడా వీటికి విపరీత రాజ్యోగం లభిస్తుంది ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకంతా కూడా విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాస అంతంలో వీరకంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా ఉచ్చస్థానంలో అంతా కూడా సంచారం జరుగుతుంది అంటే పద్దెనిమిది పంతొమ్మిది తారకులు అంతా కూడా సంచారం జరుగుతుంది కావున మకర రాశి జాతకులకు కూడా అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మరియు రెండో రాశి ఏంటిదండి చెప్పేసి అంటే ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకు కూడా రాశిలో బృహస్పతి సంచారం వల్ల అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం తీస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది మరియు మూడో రాశి అని చెప్పేసి అంటే కుంభరాశి జాతకులకు కూడా అదృశ్య యోగం ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రాశి వాళ్ళకి మూడు రాశి వాళ్ళకి కూడా అదృశ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళకి అఖండమైన లాభాలు కలిగించడానికి ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ చూసుకుంటే మిథున్ రాశి జాతకులకంతా కూడా పంచమ స్థానంలో అంగారకులకు వల్ల మీకు విశేషమైన గృహయోగం సిద్ధించడానికి భూసంపద లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మరి కన్యారాశి జాతకులకంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు పూర్వాభాద్ర నక్షత్రంలో మారడం వల్ల మరియు బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ధనాదాయం పెరుగుతూ ఉంటుంది స్వల్పంగా పెరుగుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది అదృశ్యం కలిగి వస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండడం వల్ల నవగ్రహాల అనుగ్రహం వేరకంతా కూడా జీవన విధానం ఉంటుంది కావున నవగ్రహ దేవతలకు ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి తద్వారా రాజయోగం తిజిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి మీరంతా కూడా ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరు సూర్యగ్రహానికి ప్రీతికరంగా లాభాలు గణించడానికి గోధుమలు దానం చేసుకోవడం వల్ల అదృశ్యయోగం కలిసి వస్తుంది అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామనామ నామాన్ని జపాన్ని ఆచరించాలి నమాన జపాన్ని కూడా ఆచరించాలి అదృశ్య యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జాతకరీత్యా ఎటువంటి పరిష్కారాలు కావాలన్నా కానీ జ్యోతిషమైన సందేహాలు ఉంటే మీకు అంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలనుకుంటే కనుక మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా జన్మజాతకంలో ఉండే జాతకాన్ని విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది ఎటువంటి దోషాలు ఉన్నాయి వివాహాది శుభకార్యాల కోసమైనా కానీ ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డాయి కానీ మీరంతా కూడా ప్రధానంగా ఈ యొక్క పితృశాపాలు పితృదోషం నుంచి బయటపడడానికి కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆకస్మిక ధనలాభం కోసం కానీ వ్యాపారంలో లాభాలు గణించడానికి కానీ వ్యాపారంలో నష్టాల నుంచి బయటపడ్డానికి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మీ అంతా కూడా మా యొక్క ఫోన్ నెంబర్కి అంతా కూడా వాట్సప్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి తద్వారా మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేయించుకోవడం వల్ల ఆన్లైన్లో మీకంతా అంతా కూడా ఫోన్లో కూడా మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అంటే దూరంగా ఉంటారు కాబట్టి మేముండే ప్రాంతం దగ్గరికి మీరు దూరంగా ఉంటారు కాబట్టి ఫోన్లో అపాయింట్మెంట్ ఇస్తాం అంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉంటుంది అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేసుకొని ఆ పరిష్కారం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది మీద ధనలాభం పెరుగుతుంది లక్ష్మీ కటాక్షన్ లభిస్తుంది మీకంతా కూడా వివాహాది శుభకార్యాల కోసమైనా కానీ పరిష్కారం ఆచరించుకోవడానికి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి మీరంతా కూడా జన్మజాతకం అంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది ప్రతీనితం కూడా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు ఇవి ప్రస్తుత కాలానికి ప్రస్తుత సమయంలో మీకంతా కూడా ఈ సంవత్సరంలో ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రకంగా ఉంటుంది ఈ మాసం నుంచి ఈ మాసం వరకు ఏ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది ఇది గమనించండి ప్రతినిత్యం కూడా జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం ఆచరించాలి గోచారిత్య గ్రహమయమల బలహీనపడితే అదేమైనా దుష్ప్రభావం ఇస్తుంటే కనుక ఆ గ్రహదేవత ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జపాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన రాజయోగం సిద్ధిస్తుంది లక్ష్మీ కుబేర యోగం సిద్ధిస్తుంది ఈ యొక్క రాజయోగం సిద్ధించడానికి రాజశ్యామల యజ్ఞాధికరతలు ఆచరించాలి శత్రుబాధల నుంచి బయటపడడానికి ప్రధానంగా ఇక్కడ దోమావతి యజ్ఞానం కానీ ప్రత్యంగనా దేవి యజ్ఞాలు కానీ ఆచరించుకోవాలి కారవైర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తూ ఉంటారు కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేస్తూ ఉంటాం తద్వారా మీకంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం పెరుగుతుంది రాజయోగం చేస్తుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది వ్యాపారంలో మార్పులు పెరుగుతాయి వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మమ్మల్ని అంతా కూడా సంప్రదించండి మీ యొక్క జాతకానంతా కూడా విశ్లేషణ చేయించుకోండి శ్రీమాత్మహ